డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ద్వారా అన్నార్తులకు ప్రతి శనివారం దాతలు, మిత్రుల సహాయ సహకారాలతో అన్నదానం చేస్తున్నట్లు Sana Satish Babu foundation chairman Talatam Harish తెలిపారు. కాకినాడ టూ టౌన్ మున్సబి వీధిలో గల డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం కార్యాలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి చైర్మన్ తలాటం హరీష్ అధ్యక్షత వహించగా టూ టౌన్ కానిస్టేబుల్ బ్రహ్మాజీ అల్లుడు హరిప్రభు, శ్రీ తన్మయి దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో అన్నార్తులు తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ గత పదకొండు వారాలుగా ప్రతి శనివారం అన్నప్రసాదం పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ వారం కార్యక్రమానికి సహకరించిన హరిప్రభు, శ్రీ తన్మయి దంపతులు, కోటయ్య స్వీట్స్ అధినేత రామ్కుమార్, ఇతర దాతలకు హరీష్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మాజీ దంపతులు, Suresh Koteswararao, Harish sports Srinu, Manikanta, Krishnaveni, Satish, Kakinada journalist welfare association president Manga Venkata Sivaramakrishna, Pidaka Seshu, మాజీ సర్పంచ్ పులిశెట్టి తాతీలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ డొక్కా సీతమ్మ అమ్మ అన్న అన్నపూర్ణాదేవి సంఘం మళ్ళీ పదకొండవ వారం చేస్తున్నాం అండి. ఇదంతా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల జనాలు అందరూ ఆకలి తీర్చినాక ఒక్కరోజైనా ప్రసన్నంగా మొత్తం అందరూ భోజనాలు పెట్టాలి, మంచి విందు భోజనాలు పెట్టాలనే కాన్సెప్ట్తో మా ఫ్రెండ్స్ అందరూ కలిపి చేస్తున్నామండి. ఈ రోజు మన బ్రహ్మాజీ గారు పాప శ్రీ తండ్రి శ్రీ తర్వాత హరిప్రభు గారు అల్లుడు గారు కలిపి ఈ వేళ భోజనం చేశారండి. కోట స్వీట్స్ ఆయన అధినేత ఆయన శ్రీరామ్ కుమార్ గారు, ఇలా ఫ్రెండ్స్ అందరూ మన దామరం గోవిందరు అందరూ కలిపి చేస్తున్న ఈ ప్రోగ్రామ్ అండి. ఇది ఒక ఈ పదకొండవ వారమైనా కదా, మనం ఎప్పుడు శనివారం అన్నా చేద్దామని రెగ్యులర్ అనుకున్నామండి. అప్పటి నుంచి ఇలా కంటిన్యూ చేస్తున్నాం. వీళ్ళందరూ చాలా మంది అంటే అన్నదానం అంటే ఏదో మనం ఒక ఒక కర్రీ ఏదో పెట్టి చేసేలా కాకుండా మన ఇంట్లో ఎలాగ ఉంటుందో పెళ్లి భోజనం ఎలా చేయాలన్నదే నా నా కాన్సెప్ట్. దాని గురించి అలా చేస్తున్నాను కానీ వేరే విధంగా అన్నదానం అని కాదు. ఈవేళ వేలం పాట వేయకుండా కూడా మా పద్దెనిమిది కేజీలు స్పాన్సర్ చేశారు రామ్ కుమార్ గారు లడ్డు. అది కూడా ఈ భక్తులు వచ్చింది ప్రసాదం కింద దీంట్లోనే వెతికి వేసి వాళ్ళకందరికీ ప్రసాదం కింద ఇస్తున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు బాగా శ్రీ డొక్కం సీతమ్మ ఇంకా రెగ్యులర్గా చెయ్యాలి అని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.